News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ICDS Pithapuram project ICDS CHK Durgadevi ఆధ్వర్యంలో యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం రాయవరపు అచ్యుత జగన్నాథరావు జిల్లా ప్రజా ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా జిల్లా బాలల పరిరక్షణ విభాగం councillor B Durgarani, ICDS Pithapuram project విస్తరణ అధికారి లలిత నిర్మల, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి సత్యనారాయణ హాజరయ్యారు. కౌన్సిలర్ బి దుర్గారాణి మాట్లాడుతూ జూన్ 12 అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బాల కార్మిక నిషేధ మరియు నియంత్రణ చట్టం 1986 గురించి వివరించారు.
ఇలాంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉండవలసింది ఇక్కడ బడిలో, పనిలో కాదు అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఎప్పుడైతే మన స్కూల్స్ జూన్ 12 నుంచి స్టార్ట్ అవుతాయో ఆ రోజు మొదలు పెట్టుకొని ఈ నెల ఎండింగ్ వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఎక్కడైనా.